ఒకరోజు శ్రీకృష్ణుడి దగ్గరికి దుర్యోధనుడు మరియు ధర్మరాజు వెళ్తారట. అప్పుడు దుర్యోధనుడు కృష్ణుడితో మాట్లాడుతూ, నాకు వంద మంది సోదరులు ఉన్నారు. అందరికీ నేనే అండగా నిలిచాను. ధర్మరాజు మాత్రం తమ్ముళ్లపై ఆధారపడ్డాడు. ఆయన వల్ల తమ్ముళ్లకు నష్టం తప్ప జరిగిన లాభమేమీ లేదు. జూదం తప్పని తెలిసి నేను ఆడకుండా మా మామతో ఆడించాను. అదే ధర్మరాజు నేరుగా జూదంలో దిగాడు. చివరికి భార్యను కూడా అడ్డుగా పెట్టాడు. అయినా ధర్మరాజునే మంచివాడని అందరూ అంటారు. అసలు ఎందుకిలా అంటున్నారు కృష్ణ అని ప్రశ్నించాడట. ఈ ప్రశ్నకు కృష్ణుడు బదులిస్తూ, నేను సమాధానం చెప్తాను, కానీ ముందు మీరిద్దరికి ఒక పని చెప్తాను, చేస్తారా అని అంటారట. దానికి హా సరే చేస్తామని చెప్తారట. ముందు దుర్యోధనుడితో మాట్లాడుతూ, దుర్యోధన నువ్వు వెళ్ళి నీకంటే ఐదుగురు మంచివారిని తీసుకురా అని చెప్తారట. అదేవిధంగా ధర్మరాజుతో నువ్వు వెళ్ళి నీకంటే ఐదుగురు చెడ్డ వాళ్ళను తీసుకురమ్మని చెప్పి అక్కడి నుంచి పంపిస్తాడట. అయితే సాయంత్రానికి ఇద్దరు ఖాళీ చేతులతో వస్తారు. దీంతో దుర్యోధనుడికి ఏమైంది అని అడుగుతాడట శ్రీకృష్ణుడు. దానికి దుర్యోధనుడు, నాకంటే మంచివారు ఒక్కరు కూడా కనిపించలేదు. ప్రతి ఒక్కరిలో నాకంటే ఏదో ఒక చెడ్డ గుణం కనిపించింది. అందుకు ఖాళీ చేతులతో వచ్చాను అని చెప్తాడట. ఇక ధర్మరాజు సమాధానం ఇస్తూ, నాకంటే చెడ్డవారు ఎవరైనా ఉన్నారా అని వెతికాను, కానీ నాకంటే చెడ్డవారు ఎవరూ కనిపించలేదు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక మంచి గుణం కనిపించింది. అందుకే ఎవరిని తీసుకురాలేదని సమాధానం చెప్తాడట. ఇదంతా విన్న కృష్ణుడు, చూసావా దుర్యోధన, నువ్వు మనుషుల్లో చెడ్డ గుణాలు మాత్రమే చూసావు కాబట్టి నీకు ఎవరూ దొరకలేదు. అదేవిధంగా ధర్మరాజు మనుషుల్లోని మంచి గుణాలు చూశాడు. అందుకే ఆయన ధర్మరాజు అయ్యాడు. ప్రజలంతా ఆయనను కీర్తిస్తున్నారు. ఇదే మీ ఇద్దరి మధ్య ఉన్న తేడా అని చెప్తాడు. దీంతో దుర్యోధనుడికి అసలు విషయం బోధపడుతుందట. ప్రస్తుత సమాజంలో నెగిటివిటీ పెరిగిపోతుంది. ఎక్కడ చూసినా తప్పులను ఎంచేవారే ఎక్కువ అవుతున్నారు. అందుకే పాజిటివ్ యాటిట్యూడ్ పెంచుకోవాలని చెబుతున్నారు.